Telugu సినీ ఇండస్ట్రీలో వరుస విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఆదివారం విలక్షణ నటుడు Kota Srinivasa Rao మరణించగా, సోమవారం అలనాటి టాప్ హీరోయిన్ B Saroja Devi కన్నుమూశారు. ఈ విషాదాల నుంచి తేరుకునేలోపే టాలీవుడ్లో మరో విషాదం చోటు చేసుకుంది. అగ్ర హీరో రవితేజ తండ్రి Rajagopal Raju మంగళవారం రాత్రి కన్నుమూశారు. ఆయన వయస్సు 90 ఏళ్లు. కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన మంగళవారం రాత్రి తన నివాసంలోనే తుది శ్వాస విడిచారు. Rajagopal Raju అంత్యక్రియలు బుధవారం నిర్వహించనున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ విషాదం తెలియగానే సినీ ప్రముఖులు, అభిమానులు సంతాపం వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఈ కష్టకాలంలో రవితేజకు ఆ దేవుడు అండగా ఉండాలని ప్రార్థిస్తున్నారు. ఇక Bhupathiraju Rajagopal Raju స్వస్థలం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని జగ్గంపేట. ఆయన భార్య పేరు రాజ్యలక్ష్మి. ఈ దంపతులకు రవితేజ, రఘు, భరత్ అనే ముగ్గురు కుమారులు. పెద్ద కుమారుడైన రవితేజ అసలు పేరు రవిశంకర్ రాజు భూపతిరాజు. Rajagopal Raju ఫార్మసిస్ట్ కావడంతో ఉత్తర భారతంలో చాలా కాలం నివాసమున్నారు. జైపూర్, ఢిల్లీ, ముంబై, భోపాల్ వంటి ప్రాంతాల్లో చాలా కాలం ఉండి ఆ తరువాత విజయవాడలో స్థిరపడ్డారు. రవితేజ విజయవాడలోనే సిద్ధార్థ కాలేజీలో డిగ్రీ పూర్తి చేశారు. రవితేజ సోదరులైన రఘు, భరత్ కూడా కొన్ని సినిమాల్లో నటించారు. ముఖ్యంగా భరత్ చాలా సినిమాల్లో విలన్గా నటించారు. 2017లో జరిగిన రోడ్డు ప్రమాదంలో భరత్ ప్రాణాలు కోల్పోయారు. Rajagopal Raju మరణం పట్ల మెగాస్టార్ చిరంజీవి సంతాపం ప్రకటించారు. సోదరుడు రవితేజ తండ్రి Rajagopal Raju గారి మరణ వార్త విని చాలా బాధపడ్డాను. ఆయన్ని ఆఖరిసారిగా వాల్తేరు వీరయ్య సెట్లో కలిశాను. ఈ కష్ట సమయంలో ఆయన కుటుంబానికి నా హృదయపూర్వక సానుభూతి తెలియజేస్తున్నాను. ఆయన ఆత్మకు శాంతి కలగాలి అని కోరుకుంటున్నానంటూ చిరు ట్వీట్ చేశారు. ఇక రవితేజ సినీ ప్రయాణం చాలా సుదీర్ఘమైనది. చిన్న చిన్న పాత్రల నుంచి మాస్ మహారాజాగా స్వయం కృషితో ఎదిగారు రవితేజ. 1990లో వచ్చిన కర్తవ్యం చిత్రంలో చిన్న పాత్రతో సినీ రంగ ప్రవేశం చేసిన ఆయన చాలా కాలం పాటు పెద్దగా ప్రాధాన్యత లేని పాత్రలు చేస్తూనే కొన్ని సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా పనిచేశారు. 1997లో కృష్ణవంశీ డైరెక్షన్లో వచ్చిన సింధూరం చిత్రం రవితేజకు మంచి గుర్తింపు తీసుకొచ్చింది. 1999లో శ్రీను వైట్ల దర్శకత్వంలో వచ్చిన నీ కోసం చిత్రంతో సోలో హీరోగా మారారు రవితేజ. ఈ సినిమా కమర్షియల్గా పెద్ద విజయం సాధించకపోయినా రవితేజ నటనకు గాను నంది స్పెషల్ జ్యూరీ అవార్డు లభించింది. ఆ తర్వాత ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, అవును వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు, ఇడియట్, ఖడ్గం, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి, వెంకీ, నా autograph sweet memories, Bhadra, Vikramarkudu, Dubai Seenu, Krishna, kick, don Seenu, Mirapakay ఇలా వరుస హిట్లు కొడుతూ మాస్ మహారాజ్గా పేరు తెచ్చుకున్నారు రవితేజ. ప్రస్తుతం రవితేజ మాస్ జాతర అనే సినిమాలో నటిస్తున్నారు. ఈ మూవీ ఆగస్టు 27న రిలీజ్ కానుంది.